ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి, భగవద్గీతే భవద్వేషిణి. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. 100 రోజుల్లో 700 శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం ఈరోజు 42వ రోజు, 7వ అధ్యాయం, భక్తి షట్కం, జ్ఞాన విజ్ఞాన యోగం. మనం ఈ మొదటి 7వ అధ్యాయంలో మొదటి 7 శ్లోకాలని అధ్యయనం చేశాం. దాని ద్వారా మనలోని ఆత్మను తెలుసుకొని, అంటే వెష్టిగా మనలో ఉన్న ఆత్మను తెలుసుకొని ఈ విశ్వంలో ఉన్నటువంటి అన్ని ప్రాణులలో మమేకమైనట్టు, అందరికీ ఆధారభూతమైనట్టు ఆ పరమాత్మని తెలుసుకోవడానికి మనం ప్రయత్నించాలి. అయితే అతి సూక్ష్మాతి సూక్ష్మమైన సర్వలోక మహేశ్వరుడైన ఆ పరమాత్మని తెలుసుకోవడానికి మనలో అర్హత ఉండాలి. లేదంటే మనం స్థూలంగానే పరమాత్మను చూడాల్సి వస్తుంది. స్థూలంగా పరమాత్మను చూస్తే అది బంధహేతు, మళ్ళా జన్మలకు కారణం. కాబట్టి ఆత్మ పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని ఆ సూక్ష్మాతి సూక్ష్మమైన పరమాత్మని చక్కగా తెలుసుకొని ఆ పరమాత్మను మనకు చెప్పే దివ్యమైన విషయాలను చక్కగా అవగాహన చేసుకునే అర్హత సంపాదించాలంటే మొదటగా ఈ ఆత్మ పరమాత్మల విషయాలపై చక్కని అవగాహన ఆసక్తితో తెలుసుకోవాలి. రెండవది, 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగంలో చెప్పబడినటువంటి ఆత్మ సంస్థం మనఃకృత్వ, మనో ఇంద్రియ మనోబుద్ధులను ఆత్మలో స్థిరం చేయాలి. అంటే మనో నిగ్రహాన్ని పెంచుకోవాలి. ప్రాపంచిక విషయాల పట్ల వైరాగ్యాన్ని కలిగి ఉండాలి. ఇక మూడవది, ఆ పరమాత్మని తప్ప, అంటే ఈ విశ్వానికి సర్వాధారుడైన, అందరిలో అన్నిట్లో ఉన్న, సర్వత్రా సర్వములో ఉన్న ఆ సచ్చిదానంద నిరాకార పరబ్రహ్మను సంపూర్ణంగా నిండు మనసుతో శరణు వేడాలి. నీవు తప్ప ఇక నాకు పరమగతి ఏమి లేదు, నీవే శరణం అని వేడుకోవాలి. అలాంటి భావాలతో పరమాత్మునికి శరణాగతి అయితే ఆ పరమాత్మ చెప్పే విషయాలు మనకు చక్కగా అర్థమవుతాయి. 7వ శ్లోకంలో మనం మత్త పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయివ. ఈ పరమాత్మ ఈ విశ్వంలో సర్వ ప్రాణులలో కూడా అంతర్గతమై సూక్ష్మాతి సూక్ష్మంగా స్థిరమై కొలువై ఉన్నాడు. ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలంటే ఈ అజ్ఞానజనితమైన మోహం నుంచి బయటపడాలి. అంటే మన వాసనలు అవిద్యతో ఉన్నాయి. అవే మనల్ని మోహంకి భ్రాంతికి గురి చేస్తున్నాయి. ఈ సూక్ష్మమైన పరమాత్మని తెలుసుకోలేకున్నాయి. అందుకని పరమాత్మ ఈ విషయాలు చెప్పడానికి ఈ 7వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు ఈ భక్తి షట్కంలో తన యొక్క అనుభూతి, తన యొక్క ఉనికి సర్వంలోనూ సర్వత్రా కొలువై ఉన్నదని తెలియచేస్తూ మరి ఈ పంచభూతాల్లో ఇతర విషయాల్లో ఆయన ఏ విధంగా మమేకమై ఉన్నాడు అనే విషయం 8వ శ్లోకంలో చెప్తున్నారు. రసోహమప్సు కౌంతేయ. రసోహమప్సు అంటే నీటిలో రుచిలాగా, పాలలో వెన్నలాగా ఏ విధంగా అయితే ఉంటుందో అలాగే నీటిలో దాని తన్మాత్ర ఒక విశిష్టమైన లక్షణం రుచి. ఆ రుచి ఆ పరమాత్మ యొక్క విశేషణ గుణం, లక్షణం. అంటే ఈ విశ్వంలో ప్రతి వ్యక్తికి, ప్రతి వస్తువుకి, ప్రతి విషయానికి కూడా ఒక లక్షణం ఉంటుంది, ఒక విశేషణ గుణం ఉంటుంది. ఆ విశేష గుణమే ఆ పరమాత్మ యొక్క జ్ఞాన చైతన్యాంశ. అదేవిధంగా ప్రభాస్మి శశి సూర్యయో, చంద్రుని సూర్యుని వెలుగులలో ఆ వెలుగు అయి ఉన్నవాడు, వెలుగుగా మమేకమై ఉన్నవాడు. మరి ప్రణవ సర్వవేదేషు, వేదాలలో ఓంకారంగా, ఆ ఓంకారమే జీవ చైతన్యాంశగా మనల్ని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితిగా మార్చేదిగా, సనాతనమైనటువంటి ఈ పరమాత్మని యొక్క నామధేయం నిత్య నూతనమే. దాంట్లోని అక్షరాలు అకారము, ఉకారము, మకారము అన్ని శబ్దాలకు మూలమై ఉన్నాయి. అకార, ఉకార, మకారాలు అవి మన సృష్టి స్థితి లయలకు ఆనవాలు. వేదాలలో ఏ మంత్రానికైనా ఈ ఓంకారం లేనిదే మంత్రమే లేదు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అలా మంత్రం చదివేటప్పుడు ఓం అని చెప్పడం, ఓ పరమాత్మ. సో ప్రతి మంత్రానికి వేదాల్లో ఓంకారమే వేదమై ఉన్నది. అదేవిధంగా శబ్ద ఖే పౌరుషం నృషు అంటే ఆకాశం యొక్క తన్మాత్ర శబ్దం. పంచభూతాలు ఉన్నాయి కదండి, ఈ పంచభూతాలు ఒక్కొక్క పంచభూతానికి ఒక్కొక్క తన్మాత్ర ఉంటుంది. ఆకాశానికి శబ్దమైతే గాలికి స్పర్శ, శబ్దము స్పర్శ కలిసి ఆ వాయువు. అలాగే అగ్నికి తేజస్సు స్వరూపము, తేజ స్వరూపాలు అగ్నికి తన్మాత్రలు.
నీటికి రుచి, భూమికి సువాసన, అది ప్రత్యేకమైనటువంటి దివ్యవాసన. అలాంటి విశిష్ట గుణాలు ఈ ప్రకృతిలో ప్రతి వస్తువుకి, ప్రతి ప్రాణికి ఉన్నాయి. అది కనుక్కోవటమే, అది తెలుసుకోవటమే ఆధ్యాత్మిక జ్ఞానం. మరి శబ్దఖే ఆకాశంలో శబ్దంగా, పౌరుషం నృషు అంటే పట్టుదలతో మనిషి సాధించే విషయాలలో ఆ పట్టుదలను, పౌరుషమును నేనే. అంటే సాధారణమైన వ్యక్తుల కంటే ఒక లక్ష్యాన్ని పట్టుదలతో సాధించేవాడు విలక్షణంగా ఉంటాడు. ఆ విలక్షణమైన స్వభావము ఆ పరమాత్మని యొక్క జ్ఞాన చైతన్యాంశే అని 8వ శ్లోకంలో చెప్పి, 9వ శ్లోకంలో ఇంకా కొన్ని పుణ్యోగంధ పృథివ్యాంచ. ఇప్పుడు భూమి యొక్క ఆ దివ్యమైన లక్షణము పుణ్యోగంధ, అది పరమాత్మని యొక్క దివ్య సువాసన. అది ఆ భూమిలో పరమాత్మ మమేకమై ఉన్నట్టు మనకు తెలుసుకోవాలి. అదేవిధంగా తేజశ్చాస్మి విభావసౌ, అగ్నిలో తేజస్సు, ఆ తేజస్సు కలిగిన రూపం ఆ పరమాత్మ యొక్క ఉనికి లక్షణం. అంతేకాదు జీవనం సర్వభూతేషు, ఇది చాలా ఇంపార్టెంట్. అన్ని ప్రాణులలో, అన్ని సకల ప్రాణులలో ఆ పరమాత్మ జీవ చైతన్యంగా ఉన్నారు. ఈ జీవ చైతన్యమే మనల్ని చైతన్యవంతంగా ఉంచగలుగుతుంది. మనం ఉదయం లేస్తే నిద్రపోయేంత వరకు చైతన్యవంతంగా అన్ని పనులు చేసుకోగలుగుతున్నామంటే, అన్ని అవయవాలతో మన అవసరాలు తీర్చుకోగలుగుతున్నామంటే అది జ్ఞాన చైతన్యాంశ మన శరీరంలో ఉన్నంత వరకే. ఆ చైతన్యాంశే మన శరీరం లేకపోతే మనం జడమే. ఈ విషయాన్ని తెలుసుకొని అత్యంత ఆధారభూతమైన ఆ పరమాత్మ అంశను మనం తెలుసుకొని అనుభూతి చెందాలి. అలాగే ఈ విశ్వంలో కూడా ప్రతి విషయంలో ఉన్నాడని చెప్పి మనం తెలుసుకోవాలి. అదే పరమాత్మ చెప్తున్నాడు, తపశ్చాస్మి తపస్విషు. తపస్సులు అనేక రకాలు, కానీ ఆ పరమాత్మ పరబ్రహ్మ స్వరూపాన్ని, ఆత్మతత్వాన్ని, పరమాత్మ భావనని, పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడానికి చేసే తపస్సే ఆ తపస్సులో పరమాత్మ యొక్క ఉనికి ఉన్నది అని చెప్పి ఇక్కడ పుణ్యోగంధ పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు.
ఇక 10వ శ్లోకంలో వచ్చేసరికి బీజం మాం సర్వభూతానాం. చూసారా, అన్ని ప్రాణుల యొక్క శరీరాల్లో బీజరూపంగా ఆ పరమాత్మ లక్షణం ఉంది. అంటే ఆత్మ మనలో బీజరూపంగా ఉంది. అది ఎంతంటే చాలా సూక్ష్మంగా ఉంది. అలాంటి సూక్ష్మంగా ఉన్న బీజంతో మనం ఎన్ని విన్యాసాలు చేస్తున్నాం. ఆ బీజమే లేకుంటే మనము శవమే. ఈ విషయం తెలుసుకోవాలి. అందుకని మనల్ని బతికించే, జీవింపజేసే, ఎన్నో అద్భుతాలు సృష్టించే ఆ పరమాత్మ యొక్క అంశాన్ని నిత్యము మననం చేస్తూ, శ్రవణం చేస్తూ, ఆరాధిస్తూ, ధ్యానిస్తూ దానితో పాటుగానే ఉండాలి. ఇదే భగవద్గీత యొక్క బోధ. అదేవిధంగా విద్ధి పార్థ సనాతనం, ఆ బీజము ఇప్పటిది కాదు, సనాతనమైనది. ఎన్నెన్నో మనం ఈరోజు ఈ జన్మ తీసుకొని మానవ జన్మలో ఉన్నామంటే ఎన్నో జన్మల అంటే ఎన్నో యోనుల 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ, మానవుడు ఒక జీవరాశి. అంటే గతంలో మనము 83,99,999 జన్మలు తీసుకొని వచ్చాము. క్రిములుగా, కీటకములుగా, పక్షులుగా, జలచరాలుగా, జంతువులుగా, ఏమండి. సో ఆ విధంగా మనము సనాతనం అయినా కూడా నిత్య నూతనమే. ఆ జీవభావం మనలో నిత్య చైతన్యవంతంగా ఉంచుతుంది. అదేవిధంగా బుద్ధిర్బుద్ధిమతామస్మి, అందరికీ బుద్ధి ఉంది, కానీ కొందరికి సూక్ష్మ బుద్ధి ఉంటుంది. బుద్ధిగ్రాహ్యమతేంద్రియం, పరమాత్మను తెలుసుకోవాలంటే ఇంద్రియాలకు మనసుకు అతీతంగా ఉన్న బుద్ధి సూక్ష్మంగా ఉండాలి. ఆ సూక్ష్మాతి సూక్ష్మమైన బుద్ధినే పరమాత్మ లక్షణం. అది కేవలం పరమాత్మే ప్రసాదిస్తారు. బుద్ధియోగం పరమాత్మ చెప్పాడు, తేషాం నిత్యాభియుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం. నేను మీకు సూక్ష్మమైన బుద్ధిని ప్రసాదిస్తాను. తేన మాముపయాంతితే, ఆ సూక్ష్మ బుద్ధితో మీరు నన్ను చక్కగా పొందగలరు. కాబట్టి మనం మనలో ఉన్న బుద్ధి స్థూలత్వాన్ని వదిలి సూక్ష్మత్వానికి ఎదగాలి. దానికి చక్కగా ఉపయోగపడేది గాయత్రి మంత్ర ఉపాసన, గాయత్రి మంత్ర జపం ఏమండి చక్కగా చేసుకోవాలి. అదేవిధంగా తేజస్ తేజస్వినామహం, తేజస్సులలో తేజస్విని అంటే ఆ యోగ సాధకులకు ఆ యొక్క పరమాత్మ ప్రాప్తి పొందిన ఆత్మజ్ఞానులకు ఆ తేజస్సే వేరుగా ఉంటుంది. మన వశిష్ఠ మహర్షి తేజస్సు అలాంటిదే. తన యొక్క తేజస్సుతో విశ్వామిత్రుడిని ఓడించగలిగారు. ఏమండి? సో ఆ పరమాత్మ ప్రాప్తి కోసం మనం ఆరాధించినప్పుడు ఆ పరమాత్మ యొక్క తేజస్సు మనలో ఉంటుంది, షడ్గుణైశ్వర్య తేజస్సు. ఓం తత్సత్ నమో నమః. మరి 12వ 11వ శ్లోకంలో బలం బలవతాం చాహం. అందరికీ బలం ఉంటుంది, ధన బలము, జ్ఞాన బలము, శారీరక బలం. ఏమండి? ఈ బలాలన్నీ కూడా మనము కోరికలు తీర్చుకోవడానికి, ఆశలు అనురాగాలు పెంచుకోవడానికి ఉపయోగపడకూడదు. అలా ఉపయోగపడితే అది పరమాత్మ యొక్క లక్షణం కాదు. కోరికలు లేకుండా, అనురాగాలు లేకుండా తనలో ఉన్నటువంటి ఈ బలాన్ని, ధన బలము, జ్ఞాన బలము, శారీరక బలము నలుగురికి ఉపయోగపడే విధంగా ఇవి ఉపయోగపడాలి. సమాజానికి మంచి కోసం, మంచి కార్యాల కోసం ఈ యొక్క బలాన్ని ఉపయోగించాలి. అప్పుడే ఆ బలము పరమాత్మ యొక్క విలక్షణము. ఏమండి? అదేవిధంగా ధర్మ విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. అంటే ధర్మానికి విరుద్ధంగా మన కోరికలు ఉండకూడదు. కాలధర్మము, జాతి ధర్మము, ఏమండి మరి కులధర్మము, ఇటువంటి ధర్మాలు ఉంటాయి. ఈ ధర్మాలకు మనం అనుగుణంగా ప్రవర్తించాలి. ధర్మాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే అది పరమాత్మకు దూరం చేస్తుంది. ధర్మానికి చక్కగా ధర్మయుతంగా నెరవేర్చినట్లయితే అది కామం, మన కోరికలను ధర్మయుతంగా చేసినట్లయితే అది పరమాత్మకు దగ్గర చేస్తుంది. అంటే మనం చూడండి, ఇద్దరు స్త్రీ పురుషుల యొక్క సాంగత్యాన్ని, ఆ దాంపత్య జీవితాన్ని ధర్మయుతం చేయడానికి అగ్నిదేవుడికి ప్రదక్షిణ చేయిస్తారు. అప్పుడు ఆ బంధము ధర్మయుతమవుతుంది. అదే అలా కాకుండా వేరే విధంగా కోరికలు పెంచుకుని మరి అటువంటి అధర్మ పరులను అధర్మంగా చేసినట్లయితే అది పరమాత్మకి ఆత్మకు దూరం చేస్తుంది. అటువంటి చోట పరమాత్మ ఉండడు, మీకు దగ్గర కాడు. అందుకనే చెప్పాడు స్వామి, ధర్మ విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. కాబట్టి ధర్మానికి కట్టుబడి ఉండి చక్కగా కోరికలు తీర్చుకోవాలి అని చెప్తారు స్వామి. అదేవిధంగా పరమాత్ముడు 12వ శ్లోకంలో ఏ చైవ సాత్వికా భావ రాజసాస్తామసాశ్చయే మత్త ఏవేతి తాం విద్ధి నత్వహం తేషు తే మయి. మనందరికీ ఈ జన్మలు మన కర్మల వల్ల వచ్చాయి. మనం చేసినటువంటి స్వార్థంతో అజ్ఞానంగా పరమాత్మ తత్వాన్ని తెలుసుకోకుండా చేసిన కర్మల యొక్క ఫలితమే ఈ జన్మలు. ఈ మనం జన్మించేటప్పుడు కొన్ని వాసనలు తెచ్చుకుంటాం. ఈ వాసనల స్వభావం వల్లనే మనలో గుణాలు ప్రకోపిస్తాయి. అవి తమో గుణము, రజోగుణము, సత్వగుణము. కాబట్టి వాసనామయ జీవితానికి మనం ఈ జన్మ తీసుకున్నప్పుడు వాటిలో గుణాలు, ఆ గుణాలకు అనుగుణంగా మన స్వభావాలు, అదే మన ప్రకృతి. పరమాత్మ చెప్తున్నాడు, ఈ యొక్క గుణాలు పరమాత్మ యొక్క అనుగ్రహం నుంచి పొందిన స్వభావమే. అయినా పరమాత్మ నుంచి ఈ గుణాలు మనం పొందినా ఆ గుణాలలో పరమాత్మ ఉండడు. ఆ గుణాలకు అతీతుడు ఆయన, గుణాతీతుడు. కాబట్టి గుణాలు వచ్చి ఆయన ప్రభావం నుంచి వస్తాయి కానీ, ఆయన అనుగ్రహం నుంచి వస్తాయి కానీ ఆ గుణాలు మాత్రం తాను ఉండడని మనం తెలుసుకోవాలి. కాబట్టి అందుకనే స్వామి చెప్తాడు, సాత్వికమైన భావాలు ఏవైతే ఉన్నాయో, రాజసికమైన భావాలు ఏవైతే ఉన్నాయో, తమోగుణ భావాలు ఏమైతే ఉన్నాయో వారిలో అనంతతత్వం వల్లనే ఆ గుణాలు ప్రకోపిస్తున్నాయి. అయితే ఇది తెలుసుకోవడం మనకు చాలా ముఖ్యం. అంటే గుణాలలో పరమాత్మ యొక్క అనుగ్రహం ఉంది, కానీ ఆ పరమాత్మనకు వారి యొక్క గుణాలకు, భావాలకు, కర్మలకు సంబంధమే లేదు. ఏమండి? అయితే ఈ భావాలు, గుణాలు వారంతా కూడా ఆ పరమాత్మని ఆధారంతోనే ఉంటాయి. కాబట్టి గుణాలలో పరమాత్మ సంబంధం లేదు అనే విషయాన్ని మనం ఈ శ్లోకంలో చెప్తున్నారు. 13వ శ్లోకంలో అదేవిధంగా ఏ ప్రాణి అయినా ఈ ప్రపంచంలో ప్రతి ప్రాణి కూడా ఈ మూడు గుణాల యొక్క ప్రభావం, అదే మాయ అంటే. ఈ మూడు గుణాల యొక్క ఊబిలో పడి, మోహంలో, భ్రాంతిలో పడి సూక్ష్మాతి సూక్ష్మమైన పరమాత్మ తత్వాన్ని తెలుసుకోలేకపోతున్నారు.
పునర్జన్మ లేకుండా చేసుకోలేకపోతున్నారు. ఈ కారణాలే, అంటే ఈ యొక్క గుణాల యొక్క ప్రభావమే మనం మరలా జన్మలు తీసుకోవడానికి కూడా కారణమవుతుంది. అందుకనే ఈ మోహం నుంచి, ఈ భ్రాంతి నుంచి మనం చక్కగా బయటపడాలి అంటే పరమాత్మని యథాతథంగా తెలుసుకోవాలి. మనలో ఉన్న ఆత్మ అతని అంశాన్ని తెలుసుకోవాలి. అలా తెలుసుకొని నేను దేహాన్ని కాను దేహిని అనే భావంతో మనం సర్వత్రా సర్వము అతనే అయి ఉన్నాడని తెలుసుకుంటే ఈ భ్రాంతి నుంచి మనం బయటపడగలం. దానికే అంశగా పరమాత్మ అంటే పరమాత్మ ఉత్తముడు, అవ్యయుడు, పరమకారణం. మరి అటువంటి పరమ తత్వాన్ని తెలుసుకోవడానికి ఈ గుణాలు అడ్డం వస్తున్నాయి. ఈ గుణాలు మనల్ని భ్రాంతిలో, మోహంలో పడేస్తున్నాయి. కాబట్టి ఈ గుణాలను అతీతంగా ఎదగాలంటే మనం కొంత సాధన చేయవలసిందే. దానికే పరమాత్మ 14వ శ్లోకంలో చెప్తున్నాడు. చక్క దైవీ హేష గుణమయి మమ మాయా దురత్యయ మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. ఈ గుణాలతో మిళితమైనటువంటి ఆ స్వభావం గల ఆత్మ, స్వభావం గల మాయ, భ్రాంతి మనల్ని ఊబిలో పడేస్తుంది, మనల్ని భవరోగంలో ముంచుతుంది, మనకి సంసార బంధనాల్లో ఇరికిస్తుంది, మరల మరల జన్మలు తీసుకోవడానికి కారణమవుతుంది. అందుకని ఆ పరమాత్మ అనంతతత్వాన్ని మాత్రమే మనం శరణు వేడినట్లయితే మామేవయే ప్రపద్యంతే, ఈ గుణాలను, ఈ విశ్వాన్ని, ఈ అన్నిటికీ ఆధారభూతులైనటువంటి ఆ పరమాత్మనే మనం శరణు వేడినట్లయితే ఈ మాయా అనే ఈ పర్వతం నుండి తురంతితే అంటే తరంతితే అన్నాడు. తరంతి అంటే మా దాటవచ్చు, మాయామేతాం తరంతి అంటే పరమాత్మని మనం తెలుసుకోకపోయినా, పరమాత్మని మనం స్మరించకపోయినా, పరమాత్మ భావంతో ఉండకపోయినా ఈ మాయ మనల్ని వదలదు. ఈ మాయ ఉన్నంత వరకు అంటే గుణాలు ఉన్నంత వరకు మనకు మరుజన్మలు తప్పవు. అందుకని మనము పరమాత్మ యొక్క సనాతన నామధేయమైతే ఏమైతే ఉందో ఓంకారం, దాన్ని చక్కగా మనము అభ్యాసం చేస్తూ ఉండాలి. ఆ ఓంకారంతో మహామంత్రాలు ఉన్నాయి. ఓం నమఃశివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షి. ఇవి ఏదో ఒక మంత్రాన్ని స్మరిస్తూ ఈ మాయ నుంచి, భ్రాంతి నుంచి బయటపడి యథాతథమైనటువంటి స్వచ్ఛ అహం నుండి మనము జీవితం గడపాలి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని భవంతు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞాన విజ్ఞాన యోగో నామ సప్తమోధ్యాయః. హరి ఓం.